INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని సప్తగిరి కాలనీకి చెందిన ఐరవల్లి స్వప్నకు భర్త, మూడు సంవత్సరాల కూతురు ఉన్నారు. రెండు సంవత్సరాల క్రితం గొంతు నొప్పితో బాధపడిన స్వప్నకు వైద్య పరీక్షలు నిర్వహించగా అన్నవాహిక క్యాన్సర్ అని తెలిసింది. ఆరోగ్యశ్రీ ద్వారా క్యాన్సర్ చికిత్స కోసం కిమోథెరపీ ఉచితంగా జరిగినప్పటికీ ఆరోగ్యశ్రీ లిమిట్ అయిపోవడంతో తదుపరి చికిత్స కోసం డబ్బులు చెల్లించడం అనివార్యంగా మారింది. భర్త, తల్లిదండ్రులు అప్పు చేసి ఖర్చు పెట్టినా కూడా క్యాన్సర్ మూడో దశలో ఉందని ఇంకా చికిత్స చేయాలని వైద్యులు సూచించారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు దాతల కోసం ఎదురు చూస్తున్నారని వీరి దీనస్థితిని స్థానిక నాయకుడు విజయ్ కుమార్ గౌడ్ నీడ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నీడ అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ గౌడ్ ఆదివారం పేషెంట్ ఇంటికి వెళ్లి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి ఈ ఆర్థిక సహాయాన్ని అందజేసినట్లు సంస్థ అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ గౌడ్ మీడియాకు తెలిపారు. మానవతావాదులు కూడా ముందుకు వచ్చి ఈ నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పొన్నం విజయ్ కుమార్ గౌడ్, సభ్యులు జలీల్ పాషా, బత్తిని రవి తదితరులు పాల్గొన్నారు.
అయితే అక్కడ నుంచి మళ్ళా ప్రైవేట్ వేరే కాడికి పొమ్మని చెప్తే
బస్ అవుతుందా? అమ్మ, నీకు మీకు మందుల కోసం దానికోసం ఇస్తున్నా. కవర్ అవుతుందా? నిలబెట్టమంటావా అన్న? నిలబడమంటావా?
ఈరోజు మా సప్తగిరి కాలనీలో నివసిస్తున్న ఐరవేణి స్వప్న క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుందని నీడ స్వచ్ఛంద సంస్థ పల్లెల రమేష్ అన్న గారికి చెప్పగానే, అంటే అది కూడా మన వంద రూపాయల మన వంద రూపాయల సమాజ సేవ అనే కార్యక్రమాన్ని
సమాజ
వంద మన వంద రూపాయల సమాజ సేవ అనే కార్యక్రమం కార్యక్రమానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నీడ స్వచ్ఛ నీడ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎంతో పేద అంటే అనారోగ్యంతో మరియు పేద మరి పెళ్లి కాని ఆడ పేద ప్రజల ఆడపిల్లల పెళ్లికైనా ఇట్లాంటి కార్యక్రమాలకు ముందుండి నడిపిస్తున్న రమేష్ అన్న గారికి ధన్యవాదాలు. అలాగే నేను చెప్పగానే మా డివిజన్ మా సప్తగిరికాలనీలో ఉన్న స్వప్నకి ఆర్థిక సాయంగా ఎంతో కొంత హాస్పిటల్ ఖర్చులకని ఐదు వేల రూపాయలు సాయం చేసిన రమేష్ అన్న గారికి, అలాగే గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఇలాంటి గ్రూప్లో మీ వంతుగా మీరు కూడా సాయం చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు సప్తగిరి కాలనీలో ఒక హృదయ విదారక సంఘటన. విజయ్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ స్థానికంగా ఈ వార్డు ఎన్నో సంవత్సరాలుగా సేవ చేస్తున్నారు. గోదావరిఖనిలో ఒక మంచి యువ లీడర్గా పేరు పొందారు. తను నీడ స్వచ్ఛంద సంస్థ సభ్యులుగా మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్లో ఈ సేవా కార్యక్రమాలు నచ్చి ఎన్నోసార్లు ఇక్కడ కూడా నీడ సంస్థ తరపున సేవలు వినియోగించుకున్నారు. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే అన్నగారు చెప్తూ ఉంటారు. అందుకే ఇతను ఎక్కడ కూడా హెల్ప్ ఉందంటే ఖచ్చితంగా వచ్చి మేము సహాయం చేస్తాం. అలాంటి మా సభ్యులు విజయ్ కుమార్ గారు చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చి చూసాము. చాలా హృదయ విదారకంగా అనిపించింది. ఐరవేణి స్వప్న, సప్తగిరి కాలనీ. తనకు ఒక మూడు సంవత్సరాలకు పాప ఉంది. తన భర్త కూలి పని చేసుకుంటారు. తను అన్నవాహిక క్యాన్సర్తో బాధపడుతుంది. సో ఇప్పుడు మూడో స్టేజ్లో ఉంది. తనకు క్యాన్ బసవతారకం మిగతా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందినా కూడా ఆ కార్డు లిమిట్ అయిపోయి ఇప్పుడు వీళ్ళు డబ్బులు పెట్టుకుంటున్నారు. వీళ్ళ అమ్మ నాన్న ఇంట్లో ఉంటుంది, ఇక్కడ చికిత్స పొందుతుంది. సో ఇప్పటికీ చాలా వరకు వాళ్ళు వృద్ధ దంపతులు, వాళ్ళు ఎంతో కొంత అప్పులు చేసి ఈమెకు చికిత్స అందిస్తున్నారు. ఇంకా చికిత్స అవసరం ఉంది. డబ్బులు సరిపోక విజయ్ కుమార్ గారు తను స్థానికంగా అందరితో సహాయం చేయిస్తూ నీడ స్వచ్ఛంద సంస్థ దృష్టికి తెలిపిన వెంటనే మేము కూడా ఇప్పుడు నీడ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుంచి ప్రతి సభ్యులు వంద రూపాయలు జమ చేసుకుంటూ మేము గ్రూప్లో చేస్తున్నాము. ఆ డబ్బులు నెల నెలకు ఇలాంటి పేదవారికి, ఆపదలో ఉన్నవారికి సాయం చేస్తున్నాం. అదే గ్రూప్ నుండి వంద ఐదు వేల రూపాయలు ఈరోజు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంత మంచి సేవా కార్యక్రమానికి నా వెంట నడుస్తున్న మా వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవ మీద దృష్టి ఉన్నవారు నీడ మన వంద రూపాయల గ్రూప్లో జాయిన్ కావాలని, అలాగే ఎక్కడ కూడా నిస్సహాయ ఇట్లాంటి దీనస్థితి ఉన్నా కూడా నీడకు తెలియజేస్తే తప్పక నీడ వంతు సాయం తప్పకుండా తెలియజేస్తామని కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.